ఫ్రెండ్స్, ఎవరైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుందని బాధపడుతున్నారో, అలాగే ఇప్పుడే తెల్ల జుట్టు మొదలవుతుందో అలాంటి వాళ్ళు ఈ రెమెడీ కానీ తప్పకుండా పాటించి 15 రోజులకు ఒకసారి లేదా వారానికి ఒక్కసారి కానీ ఈ విధంగా మీరు చేసుకుంటే మీ హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అవ్వడం ఇక మీదట చూడరు, అంత బాగా మీ hair growth అవుతుంది. దానికి కావలసిన పదార్థాలు: మందారం ఆకులు 5-6 ఈ విధంగా వేసుకోవాలి. అలాగే వేపాకు ఒక 3 రెమ్మలు వేసుకోవాలి. జామాకులు 2, మన చుట్టుపక్కల దొరికే పిండి ఆకు ఒక 2 రెమ్మలు, అలాగే 2 చెంచాల బియ్యం, 1 చెంచా మెంతులు, ఒక కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 1 చెంచా మెంతులు, గుప్పిడన్ని కరివేపాకు వేసి ఒక 2 గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. ఇలా మనం వేసిన తర్వాత అవిసె గింజలు అని మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఈ అవిసె గింజలు ఒక స్పూన్ వేసి మనం దీన్ని బాగా పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. చక్కగా మనకి మనం ఏమేమి పదార్థాలు వేసామో ఇవంతా ఉడకాలన్నమాట. ఉడికి ఆ రసాన్ని ఆ వాటర్లోకి రావాలి. ఆ విధంగా అయితే మనము దీన్ని ఉడికించుకోవాలి. మీకు తప్పకుండా మీ హెయిర్ ఫాల్ ఆగి మీ తెల్ల జుట్టు తొందరగా రాకుండా అరికడుతుంది. ఇక మీదట మీ జుట్టు ఒత్తుగా, మందంగా, పొడవుగా పెరుగుతుంది. ఇలా అయితే మీరు 15 రోజులకు ఒక్కసారి చేసుకుంటే మీ ఇంట్లో తప్పకుండా మీ జుట్టు కోసం మీరు బాధపడిన అవసరమే లేదు. మన ఆడవాళ్ళకి కావలసింది ముందుగానే జుట్టు. మనకి జుట్టు ఉంటేనే మన ఫేస్ కూడా అందంగా కనిపిస్తుంది. అలాగే మనం ఎలాంటి హెయిర్ స్టైల్ అయినా వేసుకోవచ్చు. మరి ఇలాంటి రెమెడీ మన ఇంట్లో దొరుకుతుంది కాబట్టి ఈ వీడియో చూసిన తక్షణమే మీరు ట్రై చేసేయండి. ఇలా కాంచిన రసాన్ని వడగట్టి మనం తలస్నానం చేసిన తర్వాత, అంటే ఆయిల్ ఉండకూడదు, అలాంటి తలకి మనం చక్కగా మాడానికి పట్టించి మసాజ్ చేయాలి. తలస్నానం చేసే ముందు 10 నిమిషాలు ఈ విధంగా మసాజ్ చేసుకుంటే మన జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలా మీకు వీలు కానప్పుడు ఈ వాటర్లో షాంపూను వేసి కూడా తలస్నానం చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా వాడినా మీకు ఈ రెమెడీ అన్నమాట తప్పకుండా పనిచేస్తుంది. ఇది 100% నిజం, నన్ను నమ్మండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.